Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
బేస్తవారపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని బర్లకుంట గ్రామం వద్ద బెల్ట్ షాప్ పై దాడులు నిర్వహించి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని 31 మద్యం క్వార్టర్ బాటిల్ను స్వాధీనం చేసుకున్న ప్రకాశం పోలీసులు. వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ సూచన మేరకు జిల్లా వ్యాప్తంగా అక్రమ మద్యం విక్రయిస్తున్న వారిపై ప్రకాశం పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో గ్రామం వద్ద బెల్ట్ షాప్ పై దాడులు నిర్వహించి 31 మద్యం క్వార్టర్ బాటిల్ను స్వాధీనం మరియు ఒక వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది.